Praise lord. మే 22, 2024. యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయం 29వ వచనం. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉదయకాలమున మనము వాక్యము ద్వారా మనల్ని మనము బలపరుచుకుందాం. వాక్యము బలమైనది, వాక్యము బలమిచ్చినది, వాక్యము నడిపించినది. ఈ అధ్యాయంలో, ఈ వచనంలో ప్రవక్త అయిన యెహెజ్కేలు దేవుడు తన బిడలైన వారిని కరువు నుండి కాపాడి వారికి సమృద్ధి అయిన ధాన్యమునిచ్చి వారిని అభివృద్ధి పరుస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది కేవలము శారీరకంగా మనం ఆలోచిస్తాం, కానీ ఆత్మీయమైన కరువులో మనం అందరూ ఉన్నాము. ఆత్మీయమైన కరువు నుండి దేవుడు మనల్ని విడిపించి మనకు సమృద్ధిని, అభివృద్ధిని ఇచ్చే దేవుడు అంటున్నాడు. మన జీవితాలలో దేవుడు లేకుండా మనము జీవించినట్లయితే మనం కరువులో ఉన్నట్టే. దేవుడు మన బ్రతుకులలో, మన వ్యక్తిగత జీవితాలలో లేకపోతే మనమందరము కూడా బలహీనులముగా, లేవలేని స్థితిలో కరువులో ఉన్నాం. దేవుడు లేకుండా మనము ఉండలేం. దేవుడు మనలను తన కొరకు సృష్టించుకున్నాడు. దేవుడు మనలను తనను ఆరాధించడానికి, తనను ఘనపరచడానికి, తన యొక్క మార్గంలో నడవడానికి దేవుడు మనలందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మనము దేవుడు లేకుండా ఎలోక వైపు చూస్తూ, ఎలోక సంబంధమైన అలవాట్లతో ఆత్మీయమైన జీవితంలో మనమందరము కూడా ఎండిపోయిన స్థితిలో కరువులో ఉంటున్నాం. ఈ యొక్క ఆధునికమైన ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా కూడా కరువే. ఆత్మీయమైన కరువుతో ప్రతి వ్యక్తి కూడా అల్లాడిపోతూ ఉంటున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు లేక ఎండిపోయిన భూమిలో, ఎండిపోయిన స్థితిలో, నిర్జీవమైన స్థితిలో ఉంటున్నాం. ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, మానవులందరూ కూడా తాత్కాలికమైన సంతోషము కొరకు వారు మరి మాదక ద్రవ్యాలు వాడుతూ, త్రాగుతూ, తిరుగుతూ, శారీరకమైన అపవిత్రమైన పనులు చేస్తూ, ఈ లోక సంబంధమైన వాటితో బిజీగా ఉండి దేవుడిచ్చే ఆత్మీయమైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటూ ఉన్నాం. అవును, క్రైస్తవుల జీవితం అనేది, క్రైస్తత్వం అనేది దేవుని యొక్క ఆశీర్వాదముతో, సమృద్ధితో కూడినది. కానీ మనం ఆ స్థితిలో లేము. ఎందుకంటే క్రీస్తును మనము ఎరిగిన వారము కాక లోకమును ఎరిగిన వారిగా ఉంటున్నాం. నా ప్రియ సోదరుడ సోదరి, ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు క్రీస్తును అంగీకరిస్తావో, వాక్యము ద్వారా నీ ఆత్మను బలపరుచుకుంటావో, నీవు సమృద్ధిని పొందుకుంటావు. నీ యొక్క మైండ్ను అది నిన్ను తృప్తిపరిచి నిన్ను నరిష్ చేస్తుంది. క్రైస్తవ జీవితము ఎప్పుడు కూడా ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా నీకు సమాధానమునిచ్చి, శాంతినిచ్చి, మరి ఆదరణనిచ్చి, ప్రతి శ్రమల్లో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే పరిస్థితి. ఎప్పుడైతే దేవుడు నీలో లేడో ఇవన్నీ నీకు జరగవు. కాబట్టి ఈరోజు ఒకవేళ నువ్వు కరువులో ఉన్నావేమో, సమృద్ధి లేదేమో, నువ్వు నలిగిపోతున్నావేమో ఆత్మీయమైన స్థితిలో, మరి దేవుడు నిన్ను బలపరచాలని, నీకు సమృద్ధిని ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన వైపుకు తిరుగుతావో, ఎప్పుడైతే తిరిగి ఆయన దగ్గరికి వస్తావో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో నువ్వు మోకరిస్తావో, ఎప్పుడైతే ఆయన్ని ప్రార్థిస్తావో, ఎప్పుడైతే ఆయన స్తుతిస్తావో, ఎప్పుడైతే ఆయన ఆరాధిస్తావో, ఆయన తన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా సమస్తాన్ని నీకు సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు. ఈరోజు నీ కుటుంబంలో ధాన్యము లేక, ఆహారము లేక నువ్వు కరువులో ఉంటున్నావా? ఆర్థికమైన కరువులో ఉంటున్నావా? అనారోగ్యమైన కరువులో నువ్వు ఉంటున్నావా? బలహీనతలనే కరువులో నువ్వు ఉంటున్నావా? ఏ కరువులో నువ్వు ఉన్నా కూడా దేవుడు ఈరోజు నీకు సమృద్ధిని ఇవ్వబోతూ ఉంటున్నాడు. నీ కరువు రానియకుండా ఆయన నిన్ను పోషించేవాడు. నీకు ఏది తక్కువ కాకుండా నీకు ఇచ్చి దేవుడు నిన్ను బలపరిచి నిన్ను దీవించబోతూ ఉంటున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుని లే, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. జ్ఞాపకం చేసుకుని ఉదయకాలం దేవుని స్తుతించి ఆరాధించు. నీ కరువును తొలగించి సమృద్ధిని దేవుడు ఇచ్చి నిన్ను అభివృద్ధి చేయబోతుంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.